సంక్రాంతి పండుగ సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ సాలూరు డిపో ప్రయాణికుల సౌకర్యార్థం తొంభై రెండు అదనపు బస్సులను నడిపి పండుగకు ముందు, తరువాత ప్రయాణికులను వారి వారి గమ్యస్థానాలకు సురక్షితంగా చేర్చినట్లుగా డిపో అధికారులు తెలియజేశారు. ముఖ్యంగా విజయనగరం, విశాఖపట్నం, రావులపాలెం తదితర రూట్లలో అదనపు సర్వీసులు నడపడం ద్వారా ప్రయాణికుల నుండి విశేష స్పందన లభించినట్లుగా పేర్కొన్నారు. ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు సాలూరు డిపో ద్వారా మొత్తంగా ఒక కోటి తొంభై మూడు లక్షల రూపాయల ఆదాయం వచ్చినట్లుగా వెల్లడించారు. సాధారణంగా రోజువారీ ఆదాయం పదమూడు లక్షలుగా ఉండగా, ఈ నెల పంతొమ్మిదవ తేదీ సోమవారం రోజున అత్యధికంగా ఇరవై లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయల ఆదాయం సాధించి రికార్డు సృష్టించారు. అదే రోజున నూట ఇరవై ఆరు శాతం ఆక్యుపెన్సీ రేషియో నమోదు కావడం విశేషం. ఈ విజయానికి సహకరించిన సాలూరు మరియు పరిసర ప్రాంతాల ప్రయాణికులకు, అలాగే ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చడంలో కీలక పాత్ర పోషించిన డ్రైవర్లు, కండక్టర్లు, డిపో సిబ్బందిని సాలూరు డిపో మేనేజర్ పి ఆచారి హృదయపూర్వకంగా అభినందించారు. ఇదే విధంగా ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో నిర్వహించనున్న శ్రీ పోలమాంబ అమ్మవారి జాతర సందర్భంగా భక్తుల సౌకర్యార్థం మొత్తం రెండు వందల ఇరవై రెండు ప్రత్యేక బస్సులు నడపడానికి ప్రణాళిక రూపొందించినట్లుగా మన్యం జిల్లా డిపిటిఓ శ్రీ పి వెంకటేశ్వరరావు తెలియజేశారు. ఈ ప్రత్యేక బస్సులు సాలూరు, పార్వతీపురం, పాలకొండ, విజయనగరం, శ్రీకాకుళం టు ఎస్కోట డిపోల నుండి నడపబడతాయని పేర్కొన్నారు. సాలూరు నుండి వచ్చే భక్తుల బస్సులను శంబరవనం గుడి వద్ద, పార్వతీపురం బొబ్బిలి నుండి వచ్చే బస్సులు శంబర హై స్కూల్ వద్ద ప్రత్యేకంగా పార్కింగ్ స్థలాలు కేటాయించినట్లుగా తెలియజేశారు. అలాగే విజయనగరం, గజపతి నగరం, రాజాం ప్రాంతాల నుండి రామభద్రపురం, సాలూరు మీదుగా శంబరకు ప్రత్యేక బస్సులు నడపనున్నట్లుగా అధికారులు వెల్లడించారు.
ఆ, తొమ్మిదవ తారీఖు నుంచి పండగ వరకు కూడా యాభై రెండు బస్సులు ఆపరేట్ చేశాము. స్పెషల్స్గా అదనంగా ఉన్న బస్సుల కన్నా అదనంగా యాభై రెండు బస్సులు చేశాము. అలాగే పండగ తర్వాత నలభై బస్సులు ఆ, మనం స్పెషల్స్గా ఆపరేట్ చేయాము. అందులో విజయవాడ లాంగ్ డిస్టెన్స్ ఇబ్బ- ప్రయాణికులు కూడా ఇబ్బంది లేకుండా విజయవాడ, అలాగే రావులపాలెం, ఇక్కడ నుంచి ఎక్కువగా రావులపాలెం ఎక్కువగా ఆ, ఉన్నారు కాబట్టి, ప్యాసింజర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా క్లియర్ చేయడం కోసం మేము వారికి సౌ సౌకర్యాన్ని అందించాము. స్పెషల్స్ ఆపరేట్ చేయడం జరిగింది. అయితే రికార్డ్ స్థాయిలో ఆర్టీసీ కనీవిని ఎరుగని రీతిలో మనకి స్వా- ప్రతిరోజు కూడా ఆ, పండగ తర్వాత నుంచి వంద పర్సెంట్ ఓఆర్ క్రాస్ అవ్వడం జరిగిందండి. మరి దీ ఇంత ఇంత చక్కగా ఆదరిస్తున్న సాలూరు ఆ, చుట్టుపక్కల ప్ర- సా- సాలూరు పట్టణ ప్రజలకు, అలాగే చుట్టుపక్కల ఆ, ప్రాంత ప్రజలకు ఆర్టీసీని చేస్తా ఆ, బాగా ఆ, గుర్తిస్తున్నందుకు ఆ, ద- చాలా కృతజ్ఞతలండి.